హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వంతో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి 24 ప్రధాన డిమాండ్లు మరియు 68 శాఖాపరమైన సమస్యలతో కూడినటువంటి సమగ్ర నివేదికనైతే సమర్పించిందండి. ఈ డిమాండ్లు కేవలం ఆర్థిక ప్రయోజనాలకు మాత్రమే పరిమితం కాకుండా ఉద్యోగుల ఆత్మగౌరవం మరియు వృత్తిపరమైన భద్రత మరియు పదవీ విరమణ అనంతరం జీవిత భద్రతకు సంబంధించినవండి. ఈ కీలక డిమాండ్ల పూర్తి వివరణ అయితే వీడియోలో ఉండనుంది. ముఖ్యంగా ఈ యొక్క మునపటి ప్రభుత్వ కాలంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ ఐఏఎస్ గారిని 12వ వేతన సవరణ సంఘం కమిషనర్గా అయితే నియమించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయనే పదవికి రాజీనామా చేయడం జరిగింది. 1/7/2023 నుండి వేతన సవరణలు అమలు కావాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా దాదాపుగా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. కాబట్టి ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షన్లు న్యాయం జరిగే విధంగా తక్షణమే కొత్త కమిషనర్ని నియమించాలని విజ్ఞప్తి చేశారండి. ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు 1/1/2024 నుండి 4%, 1/7/2024 నుండి 3%, 1/1/2025 నుండి మరో 3% డిఏ మంజూరు చేసింది. దీని అనుసారం ఏపీ ప్రభుత్వం కూడా ఉద్యోగులకు సరిసమాన శాతం అంటే ప్రతి కాలానికి 0.91% డిఏకు అర్హులు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ఈ యొక్క డిఏ డిఆర్ను తక్షణమే మంజూరు చేసి విడుదల చేయవలసిందిగా అభ్యర్థన అయితే చేశారండి. ఇక డిఏ పిఆర్సి మరియు ఈ బకాయిలు గత 3 నుంచి 4 సంవత్సరాలుగా సంపాదించుకున్న సెలవు మొత్తాలు, డిఏ బకాయిలు, పిఆర్సి బకాయిలు విడుదల కాకుండా పెండింగ్లో అయితే ఉన్నాయి. అయితే వీటిని త్వరితగతిన ఆర్థిక ఆమోదం ఇచ్చి విడుదల చేయవలసిందిగా మనవి చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా పిఆర్సి కమిషనరు ఈ విధంగా ఆలస్యం కావడంతో పిఆర్సి నివేదిక తుదీకరణలో జాప్యం దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లు తాత్కాలిక ఉపశమన భత్యం అయితే మంజూరు చేయవలసిందిగా అంటే ఐఆర్ ప్రకటించవలసిందిగా అయితే కోరడం అయితే జరిగిందండి. ఇక రిటైర్డ్ ఉద్యోగులకి గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొత్తాలు మొదలైనవి తక్షణమే విడుదల చేసి వారికి రిటైర్మెంట్ అనంతరం అవసరాలు తీర్చుకునేలా ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా అయితే మనవి చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా 75 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు బేసిక్ పెన్షన్పై 10%, 75 నుండి 80 సంవత్సరాల మధ్య వయసు వారికి ఈ విధంగా 15% అదనపు పెన్షన్ 80 సంవత్సరాల వారికి మొత్తానికైతే ఈ 15% అదనపు పెన్షన్ ఇవ్వబడేది. ఇప్పుడు 11వ PRC అమలు తర్వాత రద్దయిన ఈ సదుపాయాన్ని తిరిగి పునరుద్ధరించవలసిందిగా అయితే కోరటం జరిగింది. 2023లో ప్రభుత్వం జూన్ 2024 లోపు నియమించబడినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని నిర్ణయం తీసుకుని దాదాపుగా 3000 మందినైతే రెగ్యులరైజ్ చేయడం జరిగింది. మిగిలిన సుమారు 7000 మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్, హెల్త్ మరియు ఫ్యామిలీ వెల్ఫేర్, ఎడ్యుకేషన్, పంచాయతీరాజ్ మొదలైనటువంటి శాఖల్లో పనిచేస్తున్న వారు సేవలను కూడా రెగ్యులరైజ్ చేయవలసిందిగా కోరటం జరిగిందండి. ఇక ఏపీ వివిపి పరిధిలో పనిచేసినటువంటి 157 మంది అర్హత కలిగిన కాంట్రాక్ట్ ఉద్యోగులను ఏపీ రెగ్యులరైజేషన్ చట్టం కింద 30/2023లో చేర్చి రెగ్యులరైజ్ చేయవలసిందిగా కోరుతున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ రిటైర్మెంట్ వయస్సు 62 అంటే 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచారు. అదేవిధంగా పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ మరియు గురుకుల సొసైటీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా ఈ సౌకర్యాన్ని కల్పించవలసిందిగా కోరటం జరిగిందండి. ఇక సిపిఎస్కు బదులుగా ఓపీఎస్ విధానాన్ని అమలు చేయవలసిందిగా కోరటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకసారి ఆప్షన్ ఇచ్చినందున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓపీఎస్ను పునరుద్ధరించవలసిందిగా మనవి చేయడం జరిగింది. సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు ఇప్పటికీ ఆదాయ పన్ను మినహాయింపు జరిపిన కాలానికి నగదుగా చెల్లించవలసిందిగా కోరడం జరిగింది. ఇక అమరావతి క్యాపిటల్ రీజియన్లో హెచ్ఓడి ఉద్యోగులకు హౌస్ సైట్లు కేటాయించేందుకు జీవో నెంబర్ 66 13/2/2019లో జారీ అయిన ఇప్పటి వరకు అమలు కాలేదు. దీన్ని తక్షణమే అమలు చేయవలసిందిగా మనవి చేయడం జరిగింది. ఇక ఏపీజీఎల్ఐ పాలసీలకు సంబంధించిన బోనస్లు ఇప్పటికీ ప్రకటించలేదు. మొత్తానికి దీంతో రిటైర్ అవుతున్న వారు లోన్లు తీసుకుంటూ ఉన్నారు, ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ ఫైలు ఫైనాన్స్ శాఖలో పెండింగ్లో ఉంది కాబట్టి ఈ ట్రైనియమ్స్కు సంబంధించిన బోనస్ తక్షణమే ప్రకటించవలసిందిగా కోరుతున్నారండి. ఇక గౌరవ ముఖ్య కార్యదర్శి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశం తక్షణమే నిర్వహించవలసిందిగా మనవి చేయడం జరిగింది. ఇక 1/7/2024 నుండి 31 వరకు కూడా అంటే 31/12/2024, 1/1/2025, 36/2025 కాలానికి సంబంధించిన జిఐఎస్ లెక్కల పట్టికలు ఇంకా పెండింగ్లో విడుదల కాలేదు. వీటిని త్వరగా విడుదల చేసి ఉద్యోగ పెన్షన్ల ప్రయోజనార్థం చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం అమల్లో ఉన్న ఈహెచ్ఎస్ను ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇన్సూరెన్స్ పథకాన్ని పూర్తి ఉద్యోగులు పెన్షన్లకు అధిక పరిమితి రీఎంబర్స్మెంట్ మరియు మెరుగైన చికిత్సా సదుపాయాలు అందేలా చేయవలసిందిగా మనవి చేయటం జరిగిందండి. ఇక ఉద్యోగులను ప్రస్తుతం అమల్లో ఉన్న ఈహెచ్ఎస్ను ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇన్సూరెన్స్ పథకం మార్చి ఉద్యోగులు, పెన్షనర్లకు అధిక పరిమితి రియంబర్స్మెంట్ మరియు మెరుగైన చికిత్సా సదుపాయాలు అందేలా చేయవలసిందిగా మనవి చేయడం జరిగిందండి. ఉద్యోగుల నుండి వసూలు చేసిన ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ రుసుములు మరియు ప్రభుత్వ వాటాను నేరుగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి జమ చేయాలని సర్క్యులర్ మెమో ద్వారా ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. అయితే దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి ఆసుపత్రులకు చెల్లింపులు వేగంగా జరిగేలా చూడవలసిందిగా మనవి చేశారు. ఇక రియంబర్స్మెంట్ గరిష్ట పరిమితిని 2 నుంచి 5 లక్షల వరకు కూడా పెంచాలి. ప్యాకేజీ రేట్లు సవరించాలి. ప్రస్తుతం బిల్లులు 8 నుంచి 9 నెలలు ఆలస్యం అవుతూ ఉన్నాయి. వీలైనంత త్వరగా పరిష్కరించాలి. జిల్లా ఆసుపత్రుల గరిష్ట పరిమితిని 50,000 నుండి 1 లక్షకు పెంచవలసిందిగా మనవి చేశారండి. ఇక ఏపీ సిఓఎస్ ద్వారా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి తక్కువ జీతాల కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎన్నికల హామీగా ప్రస్తుత ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా విస్తరించనుంది అని తెలిపింది. అయితే ఇప్పటి వరకు అమలు కాలేదు కాబట్టి తక్షణమే ఈ పథకాలని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి విస్తరించవలసిందిగా అయితే కోరటం జరిగిందండి. ఇక 2 సంవత్సరాల సేవ పూర్తి చేసి ప్రోబేషన్ ప్రకటించినటువంటి తర్వాత వారికి నేషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయవలసిందిగా మనవి చేశారు. ఇక గ్రామ వార్డు కార్యదర్శుల పోస్టులను జూనియర్ అసిస్టెంట్గా అప్గ్రేడ్ చేసి ప్రమోషన్ల అవకాశాలు కల్పించాలి. దీనివల్ల అదనపు ఆర్థిక భారం ప్రభుత్వంపై ఉండదు. ఇక కాంపాషనేట్ గ్రౌండ్స్పై నియమించబడిన కావాల్సిన విద్యార్హత కలిగిన అభ్యర్థులు సిపిటి ఉత్తీర్ణత పొందిన వెంటనే 2 సంవత్సరాల గ్రేస్ పీరియడ్లోనే రెగ్యులరైజ్ చేయాలని మనవి చేశారు. ఇక ప్యానెల్ ఇయర్లో ప్రమోషన్ రద్దు చేసుకున్నటువంటి ఉద్యోగులు అదే సంవత్సరం తర్వాత ఖాళీ వస్తే పరిగణించాలా లేక ఒక సంవత్సరం తర్వాత మాత్రమే పరిగణించాలా అనే విషయంపై స్పష్టత ఇవ్వవలసిందిగా మనవి చేశారండి. ఇక 28/8/2023 ముందు ప్రమోషన్ రద్దు చేసుకున్న వారికి జీవో 92/2023 రిట్రోస్పెక్టివ్గా వర్తిస్తుందా లేదా అనే విషయంపై కూడా స్పష్టీకరణ ఇవ్వవలసిందిగా మనవి చేశారు. ఇక సిఎఫ్ఎంఎస్లో సదరు కాలంలో రిటైర్ అయిన వారికి సంపాదించినటువంటి సెలవు ఎన్హాన్స్మెంటు డిఫరెన్షియల్ అమౌంట్ చెల్లించే సదుపాయం కల్పించవలసిందిగా మనవి చేశారు. గత 4 సంవత్సరాలుగా ఏపీ పీటీడీ ఉద్యోగులకి ప్రమోషన్లు ఇవ్వలేదు. దీంతో చాలామంది ఆర్థిక నష్టంతోనే రిటైర్ అయ్యారు. సంబంధిత ఫైల్ ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంది. దీన్ని తక్షణమే పరిష్కరించవలసిందిగా మనవి చేశారు. ఇక AP PTD national Mazdoor unity అసోసియేషన్ను శాశ్వత సభ్యులుగా ఏపీ సిఎస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో చేరవలసిందిగా మనవి చేశారు. ఇవే కాక వివిధ డిపార్ట్మెంట్ మరియు క్యాడర్కు చెందినటువంటి 68 సమస్యలను ఏపీ ఎన్జిఓ సంఘం, ఏపీ జేఏసీ ప్రస్తావించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో అయితే ప్రవేశపెట్టారండి. ఆర్థిక పరిపాలన, సంక్షేమ అంశాలతో కూడినటువంటి వినతి పత్రం, ప్రతి డిమాండ్ వెనుక ఉన్న ఆవేదన, ఆవశ్యకత గురించి అయితే ప్రధాన డిమాండ్లు అయితే ఉన్నాయండి. మొత్తానికి ఇవన్నీ కూడా సిఎస్ గారి ముందైతే ఉంచడం జరిగింది. మొత్తానికైతే సిఎస్ గారు సానుకూలంగా అయితే స్పందించారు. ఈ విషయాలన్నీ కూడా సీఎం దృష్టికి అయితే తీసుకువెళ్ళి ఈ నెలాఖరులోగా విషయాలన్నింటికి కూడా పరిష్కరించనున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.